హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు ముగ్గుల పోటీలు ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నారండి. పేపర్లో కూడా వేశారనమాట. నంద్యాల, కర్నూలు, ఆదోని ఈ మూడు ఎక్కడ నిర్వహిస్తున్నారో పేపర్లో క్లుప్తంగా అన్నీ నీట్గా వేశారు. చాలామంది వేరే డిస్టిక్ వాళ్ళు కూడా అడుగుతున్నారండి. అంటే శ్రీకాకుళం కానీ కృష్ణ ఇలా ఉంటుంది కదా, వాళ్ళు కూడా అడుగుతున్నారు నెంబర్స్. కానీ వాళ్ళ నెంబర్ మాకు తెలియాలి అంటే అక్కడ డిస్టిక్ పేపర్ చూస్తేనే తెలుస్తుంది అనమాట. అక్కడ ఎవరన్నా ఉన్న వాళ్ళైతే అక్కడ ఆంధ్రజ్యోతి పేపర్ తెప్పించుకొని డిస్టిక్ పేపర్లో చూడండి, అక్కడ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ మీద అన్ని వివరంగా ఎక్కడ పెట్టేది టైంతో సహా మొత్తం వేసి ఉంటారు. మీరు ఆ నెంబర్కి కాల్ చేసి మీ పేరు రాపించుకోవచ్చండి. వాళ్ళు మీ పేరు, మీ మొబైల్ నెంబర్ అన్నీ రాపించుకొని పేరు అయితే నమోదు చేసుకోవచ్చు అనమాట. ఈజీ అండి, పెద్దవి కష్టం ఉండదు. ఒక్క రూపాయి కూడా మన దగ్గర వాళ్ళు ఏం డబ్బులు కూడా తీసుకోరు, ఫ్రీగానే నమోదు చేస్తారనమాట పేరు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి చాలామంది అడుగుతున్నారు అక్క ముగ్గులు ఎలా వేయాలని చెప్పేసి, అది కూడా నేను వివరంగా మీకు చెప్తానండి. ఇప్పుడైతే నంద్యాల, కర్నూలు, తర్వాత ఆదోని ఈ మూడు పేపర్లు అయితే వచ్చాయన్నమాట. మాది నంద్యాల కాబట్టి మాకు ఎప్పుడు అనేది మీకు చెప్తాను. మాకు ముగ్గుల పోటీ అయితే టెక్కే మార్కెట్ యార్డులు అండి, జనవరి 4వ తేదీన ఉందన్నమాట. వాళ్ళ నెంబర్తో సహా ఇచ్చారు. ఆ నెంబర్ మీకు నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా పెడతాను, ఒకసారి మీరు చెక్ చేయండి. ఎవరైనా ఈ ఏరియా వాళ్ళు ఉంటే మీరు ముగ్గుల పోటీలో పాల్గొనాలనుకుంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు పేరు నమోదు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కర్నూలులో అయితే కర్నూలులో వేదిక మాంటిసోరి స్కూల్ అండి, ఏ క్యాంప్ కలెక్టరేట్ వెనుక కర్నూలులో. అదే జనవరి 5వ తేదీన ఆదివారం ఉదయం 10 గంటలకు ఉంటుంది. అక్కడ కర్నూలు వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీరు పేరు నమోదు చేసుకోవచ్చు. నెంబర్ మీకు స్క్రీన్ మీద కూడా ఇస్తాను. అలాగే ఆదోనిలో వేదిక Milton Grammar English medium high school, Reddy hostel ప్రక్కన ఆదోని అండి. ఇది కూడా జనవరి 5వ తేదీన ఉంటుందన్నమాట. వీళ్ళు కూడా ఈ నెంబరు ఇస్తాను, మీరు ఎవరైనా ఆ ఏరియా వాళ్ళు ఉంటే తప్పకుండా పార్టిసిపేషన్ చేయొచ్చు. సో ఈ విధంగా ముగ్గుల పోటీ అయితే ఉంటుందండి. మొదటి బహుమతి అయితే 6,000, రెండో బహుమతి 4,000, మూడో బహుమతి 3,000. కన్సల్టేషన్ కొన్ని ఉంటాయన్నమాట. ఇది నిబంధనలు కూడా మళ్ళీ నీట్గా ఇస్తారండి, ఎలా వేయాలి ముగ్గు అని చెప్పేసి. ఇది మహిళలు మాత్రమే పాల్గొనాలి, చుక్కల ముగ్గులు మాత్రమే వేయాలండి. ఎన్ని చుక్కలు ఎన్ని వరుసలు అనేది కూడా మనం చెప్పగలగాలి. ముగ్గు వేసినప్పుడు వాళ్ళు అడిగితే జడ్జెస్ ఎన్ని చుక్కలని చెప్పగలగాలన్నమాట. ఆ విధంగా వేయాలి. తర్వాత ముగ్గులు రంగులు వగేరా ఏదైనా ఇస్తానంటే మీరే తీసుకోవాలండి. ముగ్గు వేయడానికి మాత్రం సమయం 2 గంటలు మాత్రమే ఇస్తారు. ఇవి ఇక్కడ ఈ జిల్లాలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళని విజయవాడకు తీసుకెళ్తారనమాట వాళ్ళు. అక్కడ కూడా మనం పార్టిసిపేట్ చేయొచ్చు. మన అదృష్టం బాగుండి మనం విన్ అయితే విజయవాడకు వెళ్ళి అక్కడ కూడా ముగ్గులు వేయచ్చు అనమాట. నేనైతే ఒకసారి వెళ్ళొచ్చాను, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట అలా వెళ్ళినప్పుడు. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. మీరు ఎవరైనా వేరే డిస్టిక్ వాళ్ళు ఉంటే తప్పకుండా అక్కడ డిస్టిక్ పేపర్ తెప్పించుకొని మీరు పేరు నమోదు చేసుకోండి.
ఇంకొక విషయం ఏంటంటే చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారండి, అక్క ముగ్గులు ఎలా వేయాలి కొంచెం వివరంగా చెప్పండి అని. టైం అయితే దగ్గర పడింది, ఇప్పుడు నేను అవన్నీ వేసి కూడా మీకు చూపించలేను, సారీ. కానీ చెప్తాను ఎలా వేయాలి ఏంటి అనేది. ఫస్ట్ మనకు ఒక బాక్స్ ఇస్తారండి, 10x10 కానీ 8x8 కానీ ఏదో ఒక బాక్స్ ఇస్తారు. ఆ బాక్స్ని అయితే మనం నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత పేడ కలర్స్ మనకు బయట రంగులు దొరుకుతాయండి, దాంతో నీట్గా అలికి పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత మీరు ఎంచుకున్న ముగ్గు, మీకు నచ్చిన ముగ్గు రంగులతో మంచిగా వేసుకోండి. నీట్గా కర్ర నీట్గా ఉండాలి, చుక్కలు చెప్పగలగాలి, కలర్స్ కూడా మనకు కాంబినేషన్ సూపర్గా ఉండాలన్నమాట. చూస్తూనే బాగుంది అని అలాగా ఉండాలన్నమాట. అలా వేసుకోవాలి. వేసిన తర్వాత మన క్రియేటివిటీని అందులో మనం చూపించవచ్చండి. చాలామంది అడుగుతున్నారు కదా, అక్క ముగ్గులో అమ్మవారిని ఎలా పెట్టాలి అని అడుగుతున్నారు. ఏం లేదండి, మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు మనం అమ్మవారిని ఏ విధంగా అయితే మనం ఇంట్లో అలంకరించుకుంటామో అలాగే అలంకరించవచ్చు అనమాట. పెద్దగా హెవీగా లేకుండా కలశం అంటే ఒక చెంబు తీసుకొని ఆ చెంబులో ఒక టెంకాయ పెట్టేసి అమ్మవారి ప్రతిమ ఉంటుంది కదా ఫేస్, ఆ ఫేస్ పెట్టేసి అమ్మవారికి చక్కగా నగలు వేసి కొన్ని పూలు పెట్టేసి అమ్మవారిని మధ్యలో అంటే ముగ్గు మధ్యలో పెట్టచ్చు. లేదంటే సైడ్ బార్డర్స్ ఉంటాయి కదా, బార్డర్స్లో కూడా మనం పెట్టచ్చు అనమాట. ఆ విధంగా అమ్మవారిని పెట్టచ్చు. జర సింపుల్గా, మరి గోల్డ్ తీసుకెళ్ళొద్దండి, ఎందుకంటే చాలామంది ముగ్గులు చూడడానికి వస్తుంటారు, గోల్డ్ పోతే మనం ఇబ్బంది పడాలి. కాబట్టి మామూలుగా ఉంటాయి కదా రెడీమేడ్వి, అలా ఆ నగలు తీసుకొని అమ్మవారికి వేయచ్చు అనమాట. సో తర్వాత ఇంకొకటి వచ్చేసి సంక్రాంతి అంటే సంక్రాంతికి ముగ్గుల పోటీలు ఎందుకు పెడతారు అంటే ఆ సంక్రాంతి పండగ స్పెషల్ ఏంటనేది మనం ముగ్గులో చూపించవచ్చు అనమాట. మన క్రియేటివిటీ ఎలా అంటే సంక్రాంతి అంటే పశువుల పండగ, పంటల పండగ, పెద్దల పండగ అని చాలామంది అంటుంటారు కదా. పశువుల పండగ అన్నప్పుడు ఏంటి, గొబ్బెమ్మలు, మెయిన్ గొబ్బెమ్మలు పెడతాం సంక్రాంతికి. ఆ గొబ్బెమ్మలను కూడా మనము ముగ్గులో చూపించవచ్చు అనమాట. అంటే సైడ్లకి గొబ్బెమ్మలను పెట్టి ఆ గొబ్బెమ్మలను పసుపు, కుంకుమ అలాగే అన్ని పువ్వులతో అలంకరించవచ్చు అనమాట. అదొక క్రియేటివిటీ. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నవధాన్యాలండి. పంటలు రైతులకు ఈ సంక్రాంతికి రైతులు పంటలు పండించి ఇంటికి తెచ్చుకుంటారనమాట. అందరూ ఇంటికి తెచ్చుకొని వాళ్ళు హ్యాపీగా పండగ అయితే చేసుకుంటారనమాట. కాబట్టి మనం ముగ్గులు అది చూపించవచ్చు అనమాట. అంటే నవధాన్యాలు తెలుసు కదా, నవధాన్యాలు అంటే 9 ధాన్యాలు. ఏంటివి తెలుసు కదా, ధాన్యాలు, వడ్లు, అలాగే మినుములు, పెసలు, ఇలా అన్ని, కందులు, ఇలా అన్ని, నూగులు, రాగులు, ఇలాంటివన్నీ తెచ్చుకొని మనము ఆ ముగ్గులో సైడ్కి చూపించవచ్చు అనమాట, పెట్టచ్చు. ఎలాగంటే ప్రమిదల్లో కానీ, చిన్న చిన్న కుండల్లో కానీ, బౌల్స్లో కానీ ఏదైనా సరే మీరు వేసి 9 నవధాన్యాలను కూడా మనం ముగ్గులో ఒక సైడ్గా పెట్టచ్చు అనమాట. అలాగే ఇంకొకటి ఏంది, ఎద్దుల బండ్లు. చాలామంది ఎద్దుల బండ్లు కూడా బొమ్మలను తెచ్చి పెడుతూ ఉంటారనమాట. ఇలా అన్నీ మన క్రియేటివిటీని బట్టి మనం ఏమైనా చేసుకోవచ్చండి. కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఏం చూస్తారంటే ముగ్గే అండి జడ్జెస్ చూసేది. ముగ్గు బాగుందా, కర్ర బాగుందా లేదా, తర్వాత రంగుల సెలెక్షన్ ఎలా ఉన్నాయి, ఇవి మాత్రమే చూస్తారనమాట. క్రియేటివిటీకి ఉంటుంది మార్కులు, కానీ తక్కువ ఉంటాయన్నమాట. కాబట్టి ముందు మెయిన్ ముగ్గు బాగా వేసుకోండి. మీకు టైం ఉంటే, అంటే ముగ్గంతా అయిపోయిన తర్వాత మీకు టైం ఉంటే అప్పుడు మీ క్రియేటివిటీని అంతా చకచకా పెట్టేసుకోవచ్చు అనమాట. తప్పేం లేదు, మనం చేద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం. జడ్జెస్కి నచ్చితే ఇస్తారో లేకుంటే లేదు, మనమేం డిసప్పాయింట్ కావాల్సిన అవసరం అయితే ఏముండదండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పూలతో కూడా బార్డర్ని అంతా బాగా అందంగా అలంకరించుకోవచ్చు. ఆ విధంగా కూడా చేసుకోండి. అన్నీ ముందు రోజే సర్ది పెట్టుకోండి. అప్పటికప్పుడు వెళ్ళాలి, ఇంట్లో వంట చేసి అన్నీ సమకూర్చి 10కి అంతా వెళ్ళాలంటే కూడా కష్టము. కాబట్టి ముందు రోజే మీరు ఏ రంగులు వేయాలనుకున్నారో అవి అన్నీ తెచ్చుకోండి. అలాగే ఏమేమి మీరు పెట్టాలనుకున్నారో అవన్నీ కూడా మీరు రెడీగా చేసుకొని ముందు రోజే అన్ని బ్యాగులో సర్దేసి పెట్టుకొని ప్రశాంతంగా పడుకొని రిలాక్స్గా వెళ్ళి ముగ్గు వేయండి. టెన్షన్ పడుతూ ముగ్గు వేస్తే వేయలేరు, ఉన్న ముగ్గు కాస్త మర్చిపోతారనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏంటంటే ముగ్గు వేసినాక కూడా రాలేదని మాత్రం డిసప్పాయింట్ కావద్దండి. మన ప్రయత్నం మనం చేస్తాం, వస్తే వచ్చింది లేకుంటే లేదు, కష్టపడ్డా వస్తే వచ్చింది ఏమను ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అసలు ముగ్గు వేయడానికి వెళ్ళడమే పెద్ద టాస్క్ అండి అది. అంత ధైర్యంగా వెళ్ళి వేయాలంటే కూడా చాలామంది వచ్చి కూడా వేయరనమాట. అంటే ముగ్గులు వచ్చి కూడా వెళ్ళి వేయాలంటే భయం, ఆ టయానికి 2 గంటలు అయిపోతుందా లేదా అని ఆలోచనలు చాలామంది ఉంటారు. కాబట్టి మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ప్రైజ్ వచ్చినా రాకున్నా ఏం పర్వాలేదండి, ఏం డిసప్పాయింట్ కావాల్సిన అవసరమే లేదు. ప్రశాంతంగా వేసి వెళ్ళండి. పోయి పార్టిసిపేషన్ చేయడమే పెద్ద గొప్ప సంగతి నాకైతే మాత్రం. అంత ధైర్యం కూడా అందరికీ ఉండదు కదా. మీరు కూడా ట్రై చేయండి. ఏదో నాకు తెలిసిన విషయాలు మీకు నేను షేర్ చేస్తున్నాను, అడుగుతున్నారు కాబట్టి నెంబర్లు అయితే ఖచ్చితంగా స్కోర్ మీద ఇస్తాను. అలాగే కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లో. ఇప్పుడు నేను కూడా ముగ్గు ఇంకా ట్రై చేయలేదు, ఏ ముగ్గు వేయాలో కూడా సెలెక్షన్ చేసుకోలేదు. నేను కూడా వెళ్ళాలండి, వేస్తాను ఖచ్చితంగా. నేను శనివారం మాకు మార్కెట్ యార్డ్లో ఉంది, వెళ్ళి ముగ్గు వేస్తాను. నాకు కూడా ప్రైజ్ రావాలని మీరు కూడా కోరుకోండి. ఒకసారి అయితే వచ్చింది ఫస్ట్ ప్రైజ్, విజయవాడ వెళ్ళొచ్చాను, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఆడవాళ్ళకు ముగ్గులు అంటే చాలా ఇష్టం కదండి. కొంతమందికి ఉండకపోవచ్చు, కానీ కొంతమందికి ఇష్టం అనమాట. ముగ్గులు వేయాలి, మంచి మంచి ప్రైజ్లు కొట్టాలని. తప్పేం లేదండి, మనకున్న టాలెంట్ని మనం నిరూపించుకోవడంలో తప్పేం లేదు. ఖచ్చితంగా మీరు కూడా ప్రతి ఒక్కరు పోటీల్లో పాల్గొనండి, మంచి మంచి విజయాలు సాధించండి. మీరు కూడా పేపర్లో మీ ఫోటోతో సహా వస్తుందన్నమాట గెలిస్తే మాత్రం. సో మన ఛానల్లో చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను ఈ విషయాలు మీకు షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా తెలిసి ఉంటే తప్పకుండా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా ముందుకు వెళ్ళి ముగ్గులు వేస్తారని నేను ఆశిస్తున్నాను.
ఇంకా అంతేనండి, నాకు తెలిసిన విషయాలు అయితే మీకు నేను షేర్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా వేరే డిస్టిక్ వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఆ పేపర్ తెప్పించుకొని చూడండి. టైం లేదనమాట, టైం దగ్గర పడింది. ఇంకా రేపు ఒక్కరోజే ఉంది మాకు కూడా. ఎల్లుండే ముగ్గుల పోటీలు, తర్వాత కర్నూలులో ఉంది, ఆదోనిలో ఉంది, ఆదివారం 5వ తేదీ. ఆ నెంబర్లన్నీ మీకు నేను స్కోర్ చేస్తాను. మొత్తం చూసి మీరు నెంబర్లకు ఫోన్ చేసి పేరు రాపించుకోండి. ఆల్ the best అండి అందరికీ కూడా. ఈ సంక్రాంతికి మీరు మంచి మంచి ఈ నూతన సంవత్సరంలో ఈ సంక్రాంతి ముగ్గులు వేసి మంచి మంచి విజయాలు సాధించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best అండి. నాకు కూడా ఆల్ the best చెప్పండి. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది కదా, ఆల్ అని పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ఈ వీడియోను తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అందరికీ, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. ఒకవేళ మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్ రూపంలో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఎవరికైనా ముగ్గుల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఎలా వేయాలి ఏంటి ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అడగండి, రిప్లై ఇస్తాను. కానీ వేరే డిస్టిక్ వాళ్ళకి మాత్రమైతే నెంబర్లు దొరకడం చాలా కష్టం. ఎందుకంటే ఆ పేపర్ మాకు రాదు కదా, ఆ జిల్లా పేపర్ తెప్పించుకొని మేము వేసుకోవాలంటే కష్టం. పోయిన సంవత్సరం చాలామందికి నేను చెప్పాను, అలా కనుక్కొని చాలా మందికి ఫోన్ నెంబర్లు చెప్పాను అనమాట. ఈసారి ఒకవేళ ఉంటే ఖచ్చితంగా మీకు నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను నెంబర్లు కానీ నాకు అనిపిస్తే. సో ఇదండి వాళ్ళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.